అరే ఫ్రెంచ్ ఫ్రైస్ చేయడం ఇంత ఈజీయా? నేను చేసే వరకు కూడా తెలియదు ఇంత ఈజీ అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు అయితే తీసుకున్నా. వాటన్నింటిని డబ్బా షేప్లో పొడుగ్గా అయితే కట్ చేసిన. వీటిని కట్ చేసిన తర్వాత ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వరకు బాయిల్ చేయాలి, ఉడకబెట్టాలన్నమాట. మంచిగా ఉడకబెట్టిన తర్వాత వాటర్ మొత్తం వంపేసి వాటిని చల్లార్చాలి. మరీ మెత్తగా ఉడకబెట్టొద్దు, జస్ట్ ఫార్టీ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్ అంతే, ఇంకెక్కువ అసలు ఉడకబెట్టకండి. మళ్ళీ ఎక్కువ ఉడికితే కూడా లోపల మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఉడకబెట్టిన తర్వాత వాటర్ మొత్తం వంపేసి అవి ఆరనివ్వాలి, కాసేపు ఫ్యాన్ గాలికి పెట్టేసుకుంటే ఓకే. తర్వాత ఆయిల్ వేడి చేసుకోవాలి. చాలా చాలా బాగా వచ్చినాయి టేస్ట్ అయితే. ఆయిల్లో వేసాను, కాగలేదు, ఇంకాసేపు మంట పెట్టినా కాగినాయి. సో మళ్ళీ ఎక్కువగా కూడా వేసుకోకపోవడం బెటరు, ఎందుకంటే ఇరికిరికయ్యి ఫ్రీగా కాలవు. సో ఫ్రీగా ఉడికే కాలే విధంగా వేసుకోండి చాలు. సో అలా నాకైతే ఒక మూడు సార్లకైతే అయినాయి అనమాట హాఫ్ కేజీ. ఎందుకంటే నేను ఇరికిరికి కాకుండా కొంచెం ఫ్రీగా అయ్యేటట్టుగా వేసుకున్నాను. ఒక మూడు సార్లకైతే వేసిన. మా హస్బెండ్ అడుగుతుండు మంచిగా వేస్తావా లేదా అని చెప్పేసి, లేదు ఇలా చేయాలని చెప్పేసి ప్రాసెస్ అయితే చెప్తున్నా. సో ఫస్ట్ ఇలా ఉడకాలంటే వీటిని టూ టైమ్స్ ఆయిల్లో వేంపాలి. సో ఫస్ట్ ఇలా నార్మల్గా కొంచెం ఎట్లా అంటే లైట్గా వేగాలన్నమాట. సో మిగిలిన వాటిని అట్లా వేసుకున్నాను. నేను చెప్పాను కదా త్రీ టైమ్స్ అయినాయి నాకైతే. కడాయి చిన్న ఉంది కదా అందుకే. చాలా ఈజీ అసలు. మనం బయట తీసుకుంటే హండ్రెడ్ రూపీస్కి అసలు సాటిస్ఫాక్షనే అనిపించదు తిన్నట్టుగా. సో ఈ లెవెల్లో ఉడకాలి, చీ సారీ కాలాలి. ఇట్లా కాలిన తర్వాత తీసేసుకు తీసేసుకోవాలి. సెకండ్ టైం అన్నీ సెకండ్ టైం వేసాలి. ఫస్ట్ టైం వేసేసిన తర్వాత సెకండ్ టైం ఇట్లా వచ్చినాయి చూడండి, సేమ్ హోటల్ స్టైల్లో వచ్చినాయి. ఫస్ట్ టైం అన్నీ వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. వీలైతే ఒక పేపర్లో వేసుకుంటే ఓకే. తర్వాత ఎందుకంటే పేపర్లో ఎందుకంటే కొంచెం ఆయిల్ అంతా ఇంగిపోతుంది. మళ్ళీ వేసుకోవాలి సెకండ్ టైం, టూ టైమ్స్ వేసుకోవాలి వీటిని. టూ టైమ్స్ వేసుకున్న తర్వాత మొత్తం రెడ్గా అయిపోతాయి అనమాట, మురుకులు ఎట్లయితే కదా. సో మరీ ఓవర్గా ఎంపుకుంటే కూడా మంచిగా అనిపించదు. సో యావరేజ్గా, సో ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇలా ఏంపుకోవాలి. ఏంపుకున్న తర్వాత లైట్గా కారం ఉప్పు చల్లుకోవాలి. లేదు నాకు ఇంకా మసాలా కూడా కావాలంటే ధనియాల పొడి అవన్నీ వేసి మన ఇంట్లో అమ్మ వాళ్ళు చేస్తారు కదా మసాలా, సో అవి వేసేసుకోవాలి. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. సో ఈ మధ్య ఏంటో ఇంట్లో నేనే చాలా రకాల వంటలు అయితే ట్రై చేస్తున్నా, చాలా హ్యాపీగా ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇలా అయితే అయినాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అని చెప్పేసి మెచ్చుకున్నారు ఇంట్లో.